ప్రీ డయాబెటీస్ అనేది కూడా ఒకటి మనం వింటూ ఉన్నాం డాక్టర్ గారు. సో ప్రీ డయాబెటీస్ అంటే ఏంటి అండ్ ప్రీ డయాబెటీస్ దేనికి అలార్మ్ థింగ్?
సో మనకి తెలిసిందే 5.7 to 6.4 HbA1c ఉంటే మనం ప్రీ డయాబెటీస్ అంటాం. అంటే ఇవాళ ప్రీ డయాబెటిక్ పేషెంట్ రేపు diabetes ఫుల్ బ్లోన్ diabetes రాబోతుంది అని బాడీ మనకిచ్చే ఒక సంకేతం. అది ఫాస్టింగ్ లెవెల్స్ కనుక 100 to 110 ఉన్న ఆర్ 126 ఉందనుకోండి, వీళ్ళని ప్రీ డయాబెటిక్ అంటాం. తిన్న తర్వాత సే 140 to 200 ఉంది షుగర్ తిన్న తర్వాత, వీళ్ళు కూడా ప్రీ డయాబెటికే. అంటే ఇవాళ ప్రీ డయాబెటీస్ రేంజ్లో ఉన్నారు, మీరు లైఫ్ స్టైల్ మార్పులు చేసుకోకపోతే ఖచ్చితంగా ఫుల్ బ్లోన్ డయాబెటిక్ అవుతారు అని చెప్పే ఒక సిచ్యువేషన్, ఒక స్టేట్ బేసికలీ ప్రీ డయాబెటీస్ అనేది. యూజువల్గా టోటల్ బాడీ ఫ్యాట్ ఇంటేక్ అంటే టోటల్ బాడీ ఫ్యాట్ ఎక్కువ ఉంటే ప్రీ డయాబెటీస్ యూజువల్గా వస్తూ ఉంటుంది. Then genetic predisposition ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా ప్రీ డయాబెటీస్ని ఫుల్ బ్లోన్ డయాబెటీస్ వైపు వెళ్లకుండా లెఫ్ట్ అంటే ఇప్పుడు స్పెక్ట్రమ్ ఇది, నాన్ డయాబెటీస్ ఒకవైపు, ఫుల్ బ్లోన్ డయాబెటీస్ ఇంకొక వైపు రైట్ సైడ్ ఉంటే మధ్యలో ఉన్న వాళ్ళని ప్రీ డయాబెటిక్ అంటాం. సో వీళ్ళకి మనం ఖచ్చితంగా మందులు ఇవ్వచ్చు, లేదంటే స్ట్రిక్ట్ డైట్ ఎక్సర్సైజ్ చేస్తూ వీళ్ళని left side of the spectrum non diabetic మనం ఖచ్చితంగా మళ్ళీ విధంగా హెల్ప్ చేయొచ్చు ఫుల్ బ్లోన్ డయాబెటీస్ అవ్వకుండా. సో దానికి కొంతమందిలో ఒబిసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళలో GLP-1 receptor యాగనిస్ట్ల డ్యూయల్ యాగనిస్ట్ ఉన్నాయి, మోంజారో, టిర్జపటైడ్ లాంటి మందులు, సెమగ్లూటైడ్ లాంటి మందులు, then SGLT inhibitors కానీ, క్యానగ్లిఫ్లోజిన్ 300 mg లాంటి మందులు కానీ, వీటి వాడకంతో పాటు స్ట్రిక్ట్గా డైట్ చేస్తూ లో క్యాలరీ are calorie డెఫిసిట్ని మెయింటైన్ చేస్తూ, then carbohydrate బాగా తగ్గించి, ఫ్యాట్ బాగా తగ్గించి, plant protein and fluid intake, then fibre బాగా పెంచుకుంటే ఖచ్చితంగా కాంప్లెక్స్ కార్బ్స్ని ఎంకరేజ్ చేస్తూ, యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటూ ఇలా చేస్తే అండ్ సీరియస్గా ఎక్సర్సైజ్ చేస్తూ క్యాలరీస్ బర్న్ చేసే విధంగా ఒకవైపు కార్డియో ఇంకోవైపు వెయిట్ ట్రైనింగ్ కూడా కనుక చేస్తే ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ని ఖచ్చితంగా నాన్ డయాబెటిక్ అయ్యే విధంగా హెల్ప్ చేయొచ్చు. అండ్ వాళ్ళ ఫ్యూచర్లో అయ్యే డయాబెటీస్ రిస్క్ని మనం ఖచ్చితంగా తగ్గించవచ్చు.